Welcome to my YouTube channel nishee vlogs. Today topic seventh class తెలుగు పద విజ్ఞానం. అబ్ది సముద్రము, అంకురం ఆరంభం, ఇంపు ఇష్టం, ఈడు వయసు, ఉజ్జీవం బ్రతుకు, చైతన్యం, కదుపులు మంద సమూహం, కింకిని గజ్జ చిరుగంట, కుదురు పాదు ఆధారం, కుక్కెర కొంగ, గణం గుంపు సమూహం, చొక్కి పరవశించి, తత్పరత ఆసక్తి, దమనము అణచుట, దహనుడు అగ్ని, దిటవు శక్తి ధైర్యం, నల్గడలు నాలుగు దిక్కులు, నిదర్శనం ఉదాహరణ ఉదాహరణం, నిస్వనము ధ్వని, నెరుసు ముక్కలు, పటిమ నేర్పు, పాతోది సముద్రం, పెళ్ళ ముక్క, ఫాలము నొసలు, మంటి మట్టి, మడిసెక్క చిన్న పొలం, రిత్త వట్టి, కళ్ళ ఊరక. రోమంధం రోమంతము నెమరువేయుట, వాసన సంస్కారం అనుభూతి, వాలు దిగుట దుముకుట, విజయుడు అర్జునుడు, విపంచి వీణ వీచి అల, వీణులు చెవులు, వీవెన విసనకర్ర, శాబకం పిల్లికూన, శైలం కొండ, సారెకు కుమ్మరివాని చక్రం, సాల్వము డేగ, సివ్వంగి పునుగుపిల్లి, కస్తూరి మృగం, సూర్యాత్మజ యమునా నది, సుమ్మ చూడుము. Thank you friends. Friends, ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.